ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనం యోగవాసిష్టం అనే గ్రంథంలో నిర్వాణ ప్రకరణం ఉత్తరార్ధంలో ప్రస్తుతం 15వ భాగంలో 6వ అంశాన్ని తెలుసుకుంటున్నాము. ఆత్మౌపమ్యేవ సర్వత్ర, శ్రీ వాల్మీకి మహర్షి. ఆ విధంగా గురుస్తోత్ర కార్యక్రమం ముగిసింది. అప్పుడు సభ అంతా ప్రశాంత రూపమగు ఆత్మానందం తాండవిస్తోంది. మరలా అంతా నిశ్శబ్దమయ్యింది. అప్పుడు శ్రీ వశిష్ఠ మహర్షి ఇట్లా పలికారు. శ్రీ వశిష్ఠ మహర్షి: కమలనేత్రుడవ ఓ రామచంద్ర, ఇప్పుడు ఇంకా నీవేమైనా వినదలుచుకుంటే స్వేచ్ఛగా అడుగు. అంతేకాదు, ఇప్పుడు నీవు ఎట్టి స్థితిని స్వయంగా అనుభవిస్తున్నావో, ఈ జగత్తు యొక్క ఆభాస ఎట్లు దర్శిస్తున్నావో అది కూడా నీవు ఈ సభకు చెప్పవచ్చు. శ్రీరామచంద్రుడు: హే ప్రభు శ్రీ వశిష్ఠ మహర్షి, శరత్ ఋతువులో మేఘాలన్నీ తొలగిపోగా నిండు పౌర్ణమి నాడు పూర్ణచంద్రుడు ప్రకాశిస్తూ ఉంటే ఆకాశం ఎంత ప్రశాంతంగా ప్రకాశవంతంగా ఉంటుందో, ఇప్పుడు నేను మీ అనుగ్రహం చేత అంత ప్రశాంతంగా నిర్మలంగా ప్రకాశమానంగాను అగుచున్నవాడనై ఉన్నాను. సంసారప్రదమగు సర్వభ్రమలు నాకు తొలగాయి. నిర్మలమగు ఆత్మ స్వరూపుడనై స్వచ్ఛంగా వెలయుచున్నాను. హృదయ గ్రంథులన్నీ నశించగా నేనిప్పుడు సర్వ విశేషరహితుడనయ్యాను. స్ఫటికంలో స్ఫటికం యొక్క అంతర్భాగం స్ఫటిక రూపమే అయి ఉంటుంది, చూచారా? అట్లాగే నిర్మల బ్రహ్మరూపమగు ఈ జగత్తు పట్ల నిర్మల బ్రహ్మరూపమగు బుద్ధితో స్థితి పొంది ఉన్నాను. ఈ జగత్తు జగత్తు రూపంగా కాకుండా నాకు నా ఆత్మస్వరూపమై దర్శనమిస్తోంది. ఆత్మస్వరూపుడు నేను ఆత్మస్వరూపమగు ఈ జగత్తును ఆత్మగా అనుభవం పొందుచున్నాను. స్వామి, ఒకప్పుడు నా మనస్సు సర్వవేళలా ఏవేవో విషయాల గురించి, వ్యవహారాల గురించి, విషయభోగాల గురించి, విషయభోగాల పర్యవసానం గురించి అభిలాషతో మననం చేస్తూ అనేక సంగతుల మధ్యగా అవిశ్రాంతంగా తిరుగాడుతూ ఉండేది. అట్టి అతి చంచలమగు ఈ మనస్సు నాకు అనుక్షణం ఏదో దిగులు, ఆవేదన, శ్రమ, ఉద్వేగము సంపాదించి తెచ్చిపెడుతూ ఉండేది. మరి ఇప్పుడు నా ఈ మనస్సు మీరు అందించిన ప్రబోధ ప్రభావం చేత విషయస్మరణమును త్యజించినదై, అందుచేత విషయభోగం నందలి అభిలాషను పూర్తిగా త్యజించింది. అభిలాషయే సంకల్పమునకు పుట్టినిల్లు కదా. అందుచేత ఇప్పటి నా మనస్సు సర్వసంకల్పములను త్యజించినదై ప్రశాంతతతో ఒప్పుచున్నది. ఫలితం ఏమిటంటారా? జగత్ స్థితి యందు నేను మానసిక ఇంద్రియ సంబంధమైన సర్వ విషయ విచార రహితుడనై పరమశాంతిని, స్వాభావికమైన తృప్తిని పొందినవాడనై ఉన్నాను. అందుచేత జాగ్రత్త స్థితి యందు కూడా సుషుప్తి యందువలే నిర్వికారుడనై ప్రకాశిస్తున్నాను.
హే మహాత్మా, ఇతఃపూర్వం దేహాత్మ బుద్ధి కలవాడనై అనేక రకములైన విషయములను గురించిన ఆశలతో వ్యాకులత్వం పొందినప్పటి స్థితి జ్ఞాపకం వచ్చి నాకిప్పుడు పకపక నవ్వు వస్తుంది. ప్రకాశశీలములగు ఆత్మ ఉపదేశ వాక్యములచే సర్వ సందేహాలు తొలగిపోయాయి. అందుచేత స్వస్థుడనయ్యాను. ఆత్మ స్వరూపమునందు స్వభావ సిద్ధంగా స్థితి కలిగి ఉన్నాను. ఇంకా ఎట్లా ఉన్నదో చెప్పమంటారా స్వామి? ఇప్పుడు ఉపదేశములచే గాని, పదార్థములచే గాని, శాస్త్రములచే గాని, బంధువులచే గాని అవి కలిగి ఉన్నందువల్ల లేక వాటిని త్యజించటం వల్ల నాకు క్రొత్తగా వచ్చే ప్రయోజనం ఏది కనిపించడం లేదు. నా చిత్తము సర్వమును పరమాత్మ స్వరూపంగా దర్శించటంలో ప్రతిష్ట పొందడం చేత ఇప్పుడది నాశరహితమగు జీవన్ముక్తి స్థితిని అనుభవించుచున్నది. ఇదంతా ఈ కళ్ళకు నామరూపాత్మకంగా కనిపిస్తూనే ఆత్మరూపంగా కనిపిస్తుంది. ఈ జగత్తు నిర్మల చిదాకాశమే గాని జడాత్మకం కాదు. ఇదంతా పరమార్థమున చిదాకాశమే అను మీ ప్రారంభవాక్యం నాకిప్పుడు సునిశ్చితమైపోయింది. దృశ్యము అనే పేరుగల ఈ సర్వ జగత్తు నా యొక్క అనుభవం అనే మోహనిద్ర మీరు ప్రసాదించిన ఆత్మజ్ఞానమనే వైతాళిక గానం చేత ఎచ్చటికో తొలగిపోయింది. చిత్స్వరూపుడనగు నేను సదా మేల్కొనియే ఉన్నాను. హే మునీంద్ర, ఇప్పుడు నాకు అయ్యో ఇది చేయవలసి వస్తుంది, మరి అది చేయలేకపోతున్నానే, ఇటువంటి దిగుళ్ళన్నీ తొలగిపోయాయి. యథాప్రాప్తములైన భవిష్యత్ కార్యములను తమరు ఎట్లా చెప్తే అట్లా గురువాక్యానుసారం శాస్త్ర ఉద్దేశానుసారం అట్లాగే నిశ్చింతగా నిర్వర్తించడానికి ఆచరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఏది ఎట్లో అట్లే అగుగాక. నేను సర్వదా ఆత్మరూపుడనై సర్వమునందు ఆత్మతత్వం అనుభవిస్తూ ఆత్మయందే రమించుచున్నవాడనై ఉన్నాను. స్వామి, ఏదో క్రొత్తగా వచ్చి అప్పుడు మాత్రమే నేను పూర్ణుడను అవుతాను అనే భ్రమ తొలగింది. ఈ ప్రపంచంలో ఇష్ట వస్తువులు వస్తే రానివ్వండి, రావా రాకపోనివ్వండి. ఇష్టప్రాప్తిచే క్రొత్తగా సంతుష్టుడను, ప్రసన్నుడను, పరిపుష్టుడను అయ్యేది లేదు. అనిష్ట వస్తువుచే దుఃఖం పొందవలసిన అవసరము కనిపించటం లేదు. ఎందుకంటే ఈ ఇష్టప్రాప్తి అనిష్టప్రాప్తి అనేది మనస్సు యొక్క సాంసారిక దోషం మాత్రమే కదా. ఆ మనస్సుకు అది ఆవల అయినట్టి ఆత్మయే నా స్వరూపం. ఇక ఈ ప్రపంచంలో ఆవశ్యకం చేయవలసిన లౌకిక వైదిక కార్యములంటారా అవి ఎట్లా విహితమో అట్లాగే నిర్వహిస్తాను. చేయాలి, చేయనక్కర్లేదు, ఇదే ఎందుకు చేయాలి అని ఎందుకు అది ఎందుకు చేయటం లేదు, ఇటువంటి సంశయం నాకు నా పట్ల తదితరుల పట్ల కూడా మొదలంట సమసిపోయాయి. నాకిప్పుడు భ్రమ తొలగిపోయింది. ఇక ఈ దృశ్యము సృష్టి సంగతి ఏమిటంటారా? ఇదంతా ఇట్లాగే ఉన్నా సరే, లేక ఏ ప్రళయ వాయువీచిక చేతనో ఇది తొలగవలసి వచ్చినా సరే, అనగా దృశ్యమున్నా సరే ఉండకపోయినా సరే, ద్రష్టయగు నేను అప్రమేయము, నిర్లిప్తము, నిత్య నిర్మలము, సర్వ విషయాతీతమగు ఆత్మస్వరూపుడనే కదా. అందుచేత ఇదంతా ఇట్లాగే ఉన్నా, మరొక రీతిగా ఉన్నా, అసలు ఉండకపోయినా నాకు వచ్చే సందిగ్ధం కానీ అనర్థం కానీ ఏమీ లేదు. నేను సర్వదా అప్రమేయము, నిత్యము, సర్వగతము ఆత్మనై ఉండగా ఇక ఇదంతా ఇంద్రియ దర్శనం మాత్రమే కదా. అందుచేత నేనిప్పుడు స్వాత్మయందు నిర్విక్షేపంగా స్థితి నొంది ఉన్నాను. పరమ విశ్రాంతుడనై ఉన్నాను. ఈ బాహ్యేంద్రియములకు గాని మనస్సుకు గాని పరిలక్షింపబడే వాడిని కాదు కదా. ఈ విధంగా అలక్షితుడని నిర్వికారుడనై ఉన్నాను. ఎవరైనా చేతులతో ఆకాశంలో పట్టుకొని జేబులో పెట్టుకోగలరా? అట్లాగే నేను ఇంద్రియ జగత్ విషయములచే పట్టుబడని వాడనై ఉన్నాను. వృక్షం నుండి పుష్పగంధం ఆకాశంలో ప్రవేశించి ఆకాశంలో ఆకాశరూపంగా ఉంటుంది. చూచారా? అట్లాగే ఈ దేహమందున్న నేను దేహం కంటే అతీతమైనట్టి చిదాకాశంలో ప్రవేశించి చిదాకాశం నందు సమరూపుడనై విలయుచున్నాను. ఇది నా లోక విహరణ అంటారా? జ్ఞానులు అజ్ఞానులగు రాజులంతా రాజ్యపాలన మొదలైన కార్యములలో ఎట్లా విహరిస్తున్నారో నేను నా నియమిత కార్యములందు అట్లాగే విహరిస్తాను. అయితే అజ్ఞాని వలె కాకుండా హర్ష విషాదరహితుడని, స్థిరబుద్ధి కలవాడని, సమదర్శిని, సంశయరహితుడని ఆత్మయందు స్థితి కొనసాగిస్తూనే ఈ అయోధ్యానగర న్యాయశాస్త్రమునకు సానుకూల్యంగా నిర్వర్తిస్తూ బాహ్యమునకు ఈ ప్రాప్త అప్రాప్త కర్మలను యథారీతిగా నిర్వర్తిస్తూ అంతరంగమున సమరస భావనచే దర్శిస్తూ ఉంటాను. ఇక ఈ జగత్తులో ఏది ఎట్లు అట్లే జరుగుగాక. ఓ జగద్గురు, సమస్త విషయాల కంటే అతీతము అయినట్టి బ్రహ్మానందంచే నేనిప్పుడు సుఖిని అయ్యాను. కనుక నాకు ఈ దేహమునకు సంబంధించిన విషయవాంఛలు కానీ జగత్ సంబంధమైన దృశ్య సంగతమైన అభినివేశములు కానీ లేవు. నేనేమి పొందటము లేదు, కోల్పోవటము లేదు. ఇదంతా యథాతథంగా నా ఆత్మస్వరూపమే కదా. ఇక లౌకిక దృష్టిచే నేను ఎవరిని దేనిని వదలటం లేదు, పట్టుకోవటము లేదు. అయితే సమత్వమును గ్రోలిన వాడని సర్వుల పట్ల సమస్థితిని కలిగి ఉంటున్నాను. ఇక ఈ జగత్తులో నేనేం చేయాలి అని నాకు ఏ శంక ఉదయించటమే లేదు. నాకు ఇది చేయాలి అని నాకు ఏది కనిపించటం లేదు. అస్మద్ గురువులకు మీ ఇచ్ఛానుసారంగా నన్ను సేవా కార్యములందు వినియోగించవచ్చు. ఇక ఈ దేహం విషయం అంటారా? ఒక చిన్న పిల్లవాడు ఏ విధంగా అన్నీ మరిచి ఆటలలో పాల్గొంటాడో అట్లా ఈ దేహం ఉన్నంత వరకు నిర్మల దృష్టితో యథాప్రాప్తమైన ప్రపంచ స్థితిని పాలిస్తాను. దేహం ఉండటం చేతగాని దేహం లేకపోవటం చేతగాని నా స్వరూపానికి కొత్తగా వచ్చేది పోయేది ఏదీ లేదు. హే ఆప్తగురు, తమ అనుగ్రహం చేత నేనిప్పుడు సందేహరహితుడనయ్యాను. ఇప్పుడిక సమదృష్టిచే ఏది ఎట్లు నిర్వర్తించాలో అది అట్లాగే మా పితృదేవులు చెప్పినట్లు తమ సేవగా భావించి ఆచరిస్తాను. భోజనం, పానీయం, నివాసం ఇటువంటివన్నీ ఏది ఎట్లు అట్లే అగుగాక. శ్రీ వశిష్ఠ మహర్షి. ఓ రామచంద్ర, మహా సంతోషకరమైన విషయం. ఏ నిర్మల పదం సముపార్జించుకున్న తర్వాత ఇక ఆపై శోకించరో అటువంటి పరమ పవిత్రము ఆది మధ్యాంతరహితము అగు పదమును నీవు పొందావు. సర్వత్రా సర్వదా సమరూపము, అతి విశాలము, దుఃఖరహితము, నిరతిశయానంద రూపము అగు బ్రహ్మపదమును స్వాలంబనం చేసుకున్నవాడవు అయ్యావు. శాంతమగు ఆకాశమున శాంతాకాశం ఏర్పడియున్నదగుచున్నట్లు నీవు ఇప్పుడు సర్వదా సమరూపము, అతి విశాలము, దుఃఖరహితము, నిరతిశయానంద రూపము అయినట్టి స్వాత్మయందు స్వయముగా విశ్రాంతిని సంపాదించుకొని ఉన్నావు.
ఆహా, ఏమి సౌభాగ్యం! నీవిప్పుడు దుఃఖరహితుడవయ్యావు. మహత్ సౌభాగ్యం చేత బ్రహ్మపదమునందు మహత్తరంగా స్థితి పొంది ఉన్నావు. ఇహ పరముల గురించిన సర్వశంకలు తొలగిపోయాయి. సౌభాగ్యవశం చేతనే నీవు ఆత్మవేత్తవై నీ రఘువంశం యొక్క భూత భవిష్యత్తులను పరమపావనం చేస్తున్నావు. కాబట్టి రామచంద్ర, ఇక నీవు లోక కళ్యాణమూర్తియగు ఈ విశ్వామిత్ర మహర్షి యొక్క యజ్ఞ విఘ్న నివారణము అనే ఆశయమును సఫలీకృతం చేయి. తండ్రి ఆజ్ఞను అనుసరించిన వాడై సాత్వికులను బాధించు స్వభావం గల లోకకంటకులగు రాక్షసులను సంహరించి లోక కళ్యాణం కావించెదవు గాక. ఈ భూమండలమును చక్రవర్తివై పాలించు. రామరాజ్యం అను లోక కళ్యాణమగు ప్రసిద్ధిని సముపార్జించెదవు గాక. నీ బంధువులు, మీ రాజ్యంలోని ప్రజలు, సైనికులు, తిర్యగ్జాతులు రఘువంశీయుడగు నీ వలన రోగరహితులై భయవర్జితులై అభ్యుదయంతో కూడియున్నవారై వెలయుదురుగాక. శ్రీ వాల్మీకి మహర్షి. ఓ భరద్వాజ, శ్రీ వశిష్ఠ మహర్షి యొక్క ఆ వాక్యాలు అక్కడి సభికుల హృదయాలను అమృతవర్షంలాగా పరమానందపరిచాయి. ఆ రామచంద్రుని ముఖం పూర్ణచంద్రుని శోభవలే మనోహరమై అమృతపూర్ణమై శోభించసాగింది. అక్కడి సభలోని మునిజనులు, ఆహా, ఏమి ఈ సౌభాగ్యం! ఈ వశిష్ఠ మునీంద్రుని ఈ కొద్ది రోజుల ప్రసంగం అమోఘం, శుద్ధ ఆత్మజ్ఞాన జనకం కదా అని తమలో తాము ఆనందవచనాలు చెప్పుకోసాగారు. దశరథ మహారాజు సంతోషంతో పులకితాంతుడై కనిపించసాగాడు. శాంతమనస్కుడై నూతన శోభతో ప్రకాశించసాగాడు. ఆ విధంగా జ్ఞేయమగు ఆత్మను ప్రసాదించిన సాధు ప్రవచనం పరిసమాప్తమైంది. అప్పుడు శ్రీరామచంద్రుడు అతి సుకుమారమగు పెదవులు విప్పి అతి మధురము గంభీరమగు స్వరంతో ఇట్లు పలుకసాగాడు. శ్రీరాముడు: ప్రభు శ్రీ వశిష్ఠ మహర్షి, మహాత్మా, బంగారమును పుటం వేస్తే మహాప్రకాశవంతమవుతుంది చూచారా? అట్లాగే మీ జ్ఞాన ప్రసంగంచే మా అజ్ఞానం సంపూర్ణంగా తొలగించి వేశారు. హే ఆత్మబంధు, ఇంతకాలం పరిచ్ఛిన్నమగు ఈ దేహంని ఆత్మగా సంభావిస్తూ వచ్చాం. ఇప్పుడు ఈ సర్వ జగత్తును ఆత్మగా దర్శించుచున్నాం. ఇప్పుడు నేను సర్వత్రా సర్వదా పరిపూర్ణుడను అయినాను. శారీరక మానసిక వ్యథారహితుడను అయ్యాను. నిర్వికారుడను, సంశయరహితుడను, జ్ఞానయుక్తుడను అయి ఆత్మయందు మేల్కొన్నాను. ఆనందరూపుడనై ఇక శాశ్వత సుఖవంతుడనై శాశ్వతమగు పురుషార్థము మీ కరుణచే నాకు లభించినది. జ్ఞానయుక్తమగు మీ ప్రవచనంచే నా హృదయం ఆనందైశ్వర్యమును స్వభావంగా సముపార్జించుకున్నది. నా స్వరూపము ఈ దృశ్యము కూడా నాకిప్పుడు అమృతప్రాయమై మధురానుభూతిని అనుక్షణికంగా అందిస్తున్నాయి. తమ అనుగ్రహం చేత నాకిప్పుడు ఆత్మ సామ్రాజ్య పదవి లభించింది. సమస్త దుఃఖములు తొలగిపోయాయి. పరమశోభను పొందాను. మీరు ప్రవహింపజేసిన జ్ఞాన తరంగాలు నా మూల అజ్ఞానమును ఎటో కొట్టుకుపోయేటట్లు చేశాయి. మూల అజ్ఞానమును నిర్మలమగు స్వాత్మయందు నిరతిశయానందమును పొందుచున్నాను. నా సాక్షి చైతన్య దర్శనం నాకు అయ్యింది. స్వతసిద్ధమగు పరమ నిర్మలత్వం పొందినవాడనైనాను. నిర్మలము, పరమశాంతము, అనంతము, సర్వము నిత్యము, పరమానందమయము అయినట్టి నా ఆత్మస్వరూపమునకు పునః పునః ఇవే నా నమస్కారములు.
శ్రీ వాల్మీకి మహర్షి. ఓ భరద్వాజ, శ్రీరాముడు ఇలా పలుకుచుండగా అప్పుడు మధ్యాహ్న సమయం సూచకంగా శంఖారావములు మారుమ్రోగాయి. శ్రీ వశిష్ఠ రామ సంవాదాన్ని వినిన ఆనందం చేతన అన్నట్లు సూర్యభగవానుడు నడినెత్తిన ప్రవేశించాడు. ఆ సూర్యకాంతులు విరజిమ్ముచుండగా ఆ సభలోని మణులు మరింత ధగధగాయమానంగా ప్రకాశించసాగాయి. అప్పుడు దశరథ మహారాజు సింహాసనం నుండి లేచి నిలుచున్నాడు. సభలో గల దేశాధిపతులు, సామంతరాజులు మొదలైన వారంతా కూడా తమ ఆసనాల నుండి లేచారు. అక్కడి రాజులు, తదితర మునులు మొదలైన వారు పరస్పరం అభివాదాలు తెలుపుకుంటూ సభా ప్రాంగణం నుండి బయలువెడలసాగారు. వినమ్రుడై చేతులు జోడించి నిల్చున్న రామచంద్రుని ఆనంద నేత్రాలతో చూస్తూ శ్రీ వశిష్ఠ మహర్షి ఇట్లా పలికారు. శ్రీ వశిష్ఠ మహర్షి: ప్రియ రాఘవ, ప్రియ రాఘవ, వినతగినదంతా ఇప్పుడు నీవు విన్నావు. తెలుసుకోవాల్సినదంతా చక్కగా తెలుసుకున్నావు. ఇంకా నీకు క్రొత్తగా చెప్పవలసినదేదీ లేదు. నీకు నేను ఏమేమి ఉపదేశించానో, శాస్త్రములు నీకు ఏదేది తెలియజేస్తున్నాయో, ఏ శ్రేష్టమగు దానిని నీవు స్వయంగా అనుభవంగా పొందుచున్నావో ఆ దానినంతా శ్రేష్టమగు ఏకవాక్య రూపం చేసివేయు. ఓ ప్రియ రామచంద్ర, ఇకలే మధ్యాహ్న స్నానాదులకు ఉపక్రమించు. ఓ మంగళస్వరూప ప్రియ రఘురామ, రేపు ఉదయం మనం మరలా సమావేశమవుదాం. ఈలోగా మనం చెప్పుకున్న విషయాలన్నీ అందలి సార విశేషాలను మననం చెయ్యి. మన నిధిధ్యాసల ద్వారా బాగా పరిశీలిస్తూ పర్యాలోచన చెయ్యి. ఆ తర్వాత కూడా నీవు ఏదైనా అడగదలుచుకున్నావా? చివరి రోజు అయిన రేపు ఉదయం అడిగి స్వసందేహ నివృత్తి చేసుకో. సందేహాలు కొంచెం మిగిలినా సరే రేపు తప్పక అడుగు. సందేహాల విషయంలో ఉపేక్ష మాత్రం చెయ్యకు. సందేహాలన్నీ తొలగిపోయాయా? ఇంకా అంతకన్నా సంతోషమేమున్నది? శ్రీ వాల్మీకి మహర్షి. ఓ భరద్వాజ, ఆ విధంగా ఆ రోజు సభ ముగిసింది. శ్రీ దశరథ మహారాజు లేచి మంగళ జలములతో మహనీయుల పాదపద్మములు కడిగి జలశేషమును శిరోధార్యం చేశారు. మహనీయులను పూజించిన తర్వాత అనేక మంది బ్రాహ్మణులను ఆభరణ ధన దివ్య పుష్పాదులతో సత్కరించారు. ఆ సభకు వేంచేసిన వారందరికీ స్నానపానాదులను షడ్రసోపేతంగా సమకూర్చబడ్డాయి. ఆకాశచరులగు దేవతలు ఆ సభలో మరల మరల పుష్పవృష్టి కురిపించారు. ఆ సభా ప్రాంగణమంతా మృదు మధురమైన జ్ఞానానందయుక్తమైన పరస్పర సంభావన సంభాషణలతో మహోన్నతంగా ప్రకాశించింది. అనంతరం వశిష్ఠాది మునీంద్రాదులతో దైనందిన మధ్యాహ్న క్రియలు ముగించుకొని ఫల మధురన్నాదులు స్వీకరించారు. ఆ రోజు రాత్రంతా శ్రీరామచంద్రుడు శ్రీ వశిష్ఠ మహర్షి ప్రవచితమైన అనేక విశేషాలని పునశ్చరణ చేస్తూ జాగరణలో గడిపివేశాడు. అట్లాగే అక్కడ అనేక మంది సభికులు కూడా తమ తమ విశ్రాంతి స్థానములలో మహర్షి యొక్క వాక్యసారాన్ని తమలో తాము తదితరులతోనూ పునశ్చరణ చేస్తూ జాగరణ చేశారు. అవును మరి, అంతటి జ్ఞాన సారాంశాన్ని వినే సందర్భాలు ఈ సుదీర్ఘ కాల విన్యాసంలో అతి అరుదు కదా. సారాంశాన్ని మననం చేసుకోకపోతే మర్చిపోయే ప్రమాదం ఉన్నది కదా. జై శ్రీరామ్. ఈ విధంగా మనకి ఆత్మౌపమ్యేవ సర్వత్ర అనే అంశాన్ని గురించి వివరించడం అనేది చూసాము. ఈ విధంగా మనకి ఈ యొక్క 15వ భాగం అనేది పూర్తి అవుతుంది. ఇక తర్వాత అనేది 22వ రోజు చివరి రోజు అనేది ప్రసంగం, వశిష్ఠ రామ సంవాదం అనేది 22వ రోజు చివరి రోజుకు చేరుకుంది. ఇక్కడ మనం చెప్తున్నటువంటి ఒక విషయాన్ని వశిష్ఠ మహర్షి వారు తెలియజేస్తున్నటువంటి విషయాన్ని, అలాగే వాల్మీకి మహర్షి వారు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నది ఇది చూస్తున్నాం. ఏంటి అంటే శ్రవణం తర్వాత మననము పునశ్చరణ అనేది చేసుకోవడము అది అనివార్యమై ఉంటుంది. మనము ఆ వాక్యాన్ని మర్చిపోకుండా మనలో నిలుపుకోవడానికి అనే విషయాన్ని తెలియజేయడం చూసాము. ఆ విధంగా అందుకే వశిష్ఠుల వారు రామచంద్రుడికి నీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే వాటిని గుర్తు చేసుకొని తప్పకుండా వాటిని అడిగి తెలుసుకో రేపటి రోజున అని చెప్పడం మనం చూసాము. ఆ విధంగా మనకి 16వ భాగం అని శ్రీ ప్రజ్ఞప్తి శ్రీ వశిష్ఠ సంవాదము అని 16వ భాగం అనేది ఉంటుంది. దాని గురించి మళ్ళీ తెలుసుకుందాం మనం. ఇంతటితో ముగించుకుందాం. జై శ్రీరామ్. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. స్వస్తి. ఓం తత్సత్. ఓం.